భగవద్గీత తరగతులకు విశేష స్పందన, గురు పౌర్ణమి వేడుకలు. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు పట్టణం కొత్తపేట శ్రీ బసవేశ్వర స్వామి ఆలయం నందు ఆదివారం ఉదయం 10:30 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు విద్యార్థులకు ఉచిత భగవద్గీత తరగతులు నిర్వహించారు. విద్యార్థులు హాజరవ్వగా పిల్లలకు భగవద్గీతలో ఉన్నటువంటి పద్యాలు, అందులోని సారాంశాలను క్షుణ్ణంగా బోధించారు అధ్యాపకులు. ఈ సందర్భంగా శంభు శివప్రకాష్ ద్రాక్షాయణి మాట్లాడుతూ ప్రతి ఆదివారం ఉదయం 10:30 నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు ఎటువంటి లాభాపేక్ష లేకుండా పిల్లలకు ఉచితంగా భగవద్గీత తరగతులు నిర్వహిస్తున్నామన్నారు. తదుపరి గురు పౌర్ణమి పండుగను పురస్కరించుకుని విద్యార్థులు వారి తల్లిదండ్రుల సమక్షంలో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం పిల్లలకు వారి తల్లిదండ్రులకు స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు.
సర్వవిద్యానాం గురవే దక్షిణామూర్తయే నమః.
నేర్చుకోవాలి, సౌందర్యలహరి నేర్చుకోవాలి, శివానందలహరి నేర్చుకోవాలి. మనం ఇంకా ఈ భగవద్గీతలోనే ఉంటే ఇంకా అవన్నీ ఎప్పుడు నేర్చుకుంటాము? కాబట్టి తొందరగా మనం నేర్చుకునేయాలి, సరేనా? ఎంత తొందరగా నేర్చుకుంటే మనం ఇంకొక దానికి వెళ్ళొచ్చు, సరేనా? ఇప్పుడు పూజ చేసుకుంటాం ఈరోజు. అందరూ తెల్లారితో 6కే లేయాలి, 5 కాదు, చెప్పిన.
మాత్రం కోపం ఉండకూడదు. సర్వ దుఃఖాలకు కారణం కోపం. కోపం వస్తే కనుక వాడిని రెండు కొడతాం, వాడు రెండు కొడతారు, ఇద్దరు శత్రువులు అయిపోతాం అని చెప్తాడు తాత. ఊర్లో వచ్చిన వాళ్ళు కూడా అలా చెప్తా ఉండేవాడు. ఆ తాతకు ఒక మనవడు ఉన్నాడు. ఏం పేరు నీ పేరు? ఏం పేరు నేనా? నాగశౌర్య లాంటి మనవడు ఉన్నాడు తాతకి. వచ్చిన వాళ్ళకంతా చెప్తా ఉంటే గమ్మున కూర్చొని వింటా ఉన్నారు. ఇదేదో బాగుంది తాత చెప్తా పోయినారు. పక్కన తాతకు చెప్పినాడు కదా, కోపం తెచ్చుకోవద్దు అన్నారు, ఎవరు కోపం రాకూడదు అన్నారు కదా, ఎట్లా చూద్దాం తాత కోపం వస్తుందా రాదని. వాళ్ళంతా వెళ్ళిపోయిన తర్వాత తాత అన్నాడు. పక్కన కూర్చున్నాడు కదా, ఏమైనా అన్నాడు నాగశౌర్య కదా. మళ్ళీ కొద్దిసేపు ఏం మాట్లాడాలి గమ్మన్నాడు. మళ్ళా కొద్దిసేపుకే మళ్ళీ తాత అన్నాడు. మళ్ళీ ఏమన్నా తాత అనేసి గమ్మని కూర్చోన్నాడు. మూడోసారి మళ్ళీ మళ్ళీ తాత అని పోతున్నాడు. తాత కొంచెం కొట్టాడు. ఐదోసారి మళ్ళీ కొంచెం ఉండి మళ్ళీ కొట్టాడు. ఇంత మారినాడు. ఏం చెప్పు, ఎందుకు అట్లా కోపుతా ఉన్నాడు అంటే ఇప్పుడు తాత కోపం వచ్చిందా లేదా? తాత కోపం వచ్చే కొద్దికి నాగశౌర్య లేచి నవ్వుతా పరిగెత్తి వెళ్ళిపోయినాడు. ఆహా, ఫైటింగ్ ఏం రావు. మా ఇంట్లో ఇద్దరు ఉన్నారు, ఇంటికి వస్తే డిష్యం డిష్యం డిష్యం. అలా లేకుండా వాళ్ళంటే కోపం తగ్గించుకొని ప్రశాంతంగా ఉండేదానికి ప్రయత్నం చేయాలి. చేద్దామా అట్లా?
ఆ టింపు.
చూస్తుంటాయి. సో మనకు తెలియదు అనమాట. సో అప్పుడు ఎప్పుడైతే ఎవరైనా చూసిన వాళ్ళని చూసి తెలుసుకున్న వాళ్ళ పేరు చెప్పారు కానీ అప్పుడు తెలుసుకుంటాం. ఇప్పుడు మనం దేవుడిని చూసాం, హారతి తీసుకునేటప్పుడు ఫస్ట్ దాన్ని ఇలాగా రెండు చేతులు ఇలా జోడించి మొక్కుంటాం కదా, హారతి తీసుకునేటప్పుడు ఇట్లా తీసుకుంటాం కదా. మొక్కున్న తర్వాత ఇప్పుడు మనకు కొత్త పద్ధతి వస్తుందన్నమాట. జస్ట్ ఇట్లా ఉంటుంది, ఇట్లా ఇట్లా నమస్కారం చేస్తాము అంటే రెండు కాళ్ళకి ఇట్లా అద్దుకుంటాం, అంతే చేయాలంట. అంతేకాని మనకి ఇట్లా ఇట్లా అనేసి పెద్దవాళ్ళకి ఎప్పుడు చేసుకుంటాం. అది మన పద్ధతి, మన భారతీయ సంప్రదాయ పద్ధతిలో పెదాలకు టచ్ చేసే లేదనమాట. అది ఏమంటే అది మంచి పద్ధతి కాదంట. అంటే ఇప్పుడు కొన్ని వేరే మతాలు అయితే కొద్ది ఉంటుందన్నమాట. ఇట్లా అనేసి చేయడం పద్ధతి లేనే లేదనమాట. జస్ట్ మనం ఇట్లా నమస్కారం చేస్తాం, అంటే ఇట్లా కళ్ళకి ఇట్లా అద్దుకుంటాం, ఇంతే అనమాట. సో ఇలా అద్దుకునేసి మనకు ఆ చేతి తర్వాత నోటి దాకా రాకూడదు. అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మీరు కూడా నేర్చుకోవాలి, తెలుసుకోవాలి, ఆచరించాలి.
ఒక్క మగాళ్ళు కూడా స్మైలే లేదు.
నవ్వండ్రా, జోక్ చెప్పేదా? నవ్వితే ప్రసాదం ఇస్తాను రా, సరేనా?
తీసుకున్నారా? తీసుకోండి, తీసుకోండి.
నవ్వండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఈరోజు బసవన్న గుడిలో గురు పౌర్ణమి సందర్భంగా గురు పూజ మరియు పిల్లలకు భగవద్గీత నేర్పించినాము. ఈ గురు పౌర్ణమి వచ్చి వ్యాస మహర్షి ద్వారా ఇది మనకు వచ్చింది. వ్యాస మహర్షి వచ్చి వేదాలు అన్నీ ఒకలాగా ఉండింది, దాన్ని 4 విభాగాలుగా చేశారు. అప్పటి నుంచి ఇది గురు పౌర్ణమిగా ప్రసిద్ధి అయింది. ఇది వ్యాస భగవాన్ని ప్రతి ఒక్క గురువును ఈరోజు ఆరాధన చేస్తున్నామంటే ఇది ఆషాఢ మాసంలో ఆషాఢ పౌర్ణమి రోజు వస్తుంది కాబట్టి ఇది గురు పూర్ణిమ అయింది. ఈరోజు మనము గురువుని కానీ పూజించినట్లయితే జ్ఞానసిద్ధి కలుగుతుంది. ఎప్పుడైతే మనిషికి జ్ఞానసిద్ధి కలిగిందంటే మిగతా అన్ని విషయాలు అర్థమవుతుంది. కాబట్టి ఈరోజు గురువుని మన శక్తానుసారం పూజించాలి. జై గురుదత్త.
ఈరోజు ఆషాఢ పౌర్ణిమ, దీన్నే గురు పౌర్ణిమ అనేసి అంటామంటే ఎందుకు అంటే వ్యాస మహర్షి
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండండి.
సనాతన ధర్మంలో అతి ముఖ్యమైనది దేని ద్వారా వస్తుంటే మనకు భగవద్గీత అధ్యయనం ద్వారానే వస్తుంది. కాబట్టి ఇది ప్రతి ఒక్క భారతీయుడు కూడా నేర్చుకోవాల్సిన విషయం. దీన్ని చదువుకుంటే జీవితంలో అన్నిటికీ అన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది, లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి కూడా చిన్నప్పటి నుంచి దీన్ని నేర్చుకొని అందులో ఉన్నటువంటి సారాంశాన్ని, అందులో ఉన్నటువంటి విలువలను గ్రహించి దాని యొక్క ప్రతి వ్యక్తి యొక్క జీవిత అభివృద్ధికి దోహదం కలిగిస్తుంది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ శిరసా వహించాలి, పాటించాలనేసి విన్నవించుకుంటున్నాను.
నొక్కు పోలిక నుండు చూడ చూడ సుని జాడ వేరు, పురుషులెల్లు వేరు, పుణ్య పురుషులు వేరయ్యా విశ్వడాభిరామ వినురవేమ.
Very good.
వద్దు బయట కుక్క చేత భంగపడ్డు తాను బలము కాని తన బలము కాడయ్యా విశ్వడాభిరామ వినురవేమ. గంగిగోవు పాలు దొరికినైన చాలు, కడవదైన నేమి కరం పాలు, భక్తి కలుగుకూడు పత్తడైన చాలు విశ్వడాభిరామ వినురవేమ.
భగవద్గీత పద్యం ఎవరైనా చెప్తారా?
భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చ యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమః మయ్యావేశ మనో ఏమాం నిత్యయుక్త ఉపాసతే శ్రద్ధయా పర్యోపేతాః తే మే యుక్తతమో మతాః.
వెరీ
పరమాత్మనే నమః. జయ గురుదత్త. అథ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. 34 నుంచి 40 శ్లోకాలు. అకీర్తించాపి భూతాని కథయిష్యంతి తే వ్యయాం సంభావితస్య చాకీర్తిః మరణాదతిరిచ్యతే భయాద్రణాదుపరతం మంస్యంతే త్వాం మహారథాః ఏషాం చ త్వం బహుమతః భూత్వా యాస్యసి లాఘవం అవాచ్యవాదాంశ్చ బహూన్ వదిష్యంతి తవాహితాః నిందంతస్తవ సామర్థ్యం తతో దుఃఖతరన్ను కిం హతో వా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహిం తస్మాదుద్దిష్ఠ కౌంతేయ యుద్ధాయ కృతనిశ్చయః సుఖదుఃఖే సమే కృత్వా లాభాలాభౌ జయాజయౌ తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాపమవాప్స్యసి ఏషా తే భిహితా సాంఖ్యే బుద్ధిర్యోగే త్విమాం శృణు బుద్ధ్యా యుక్తో యయా పార్థ కర్మబంధం ప్రహాస్యసి నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్ వ్యవసాయాత్మికా బుద్ధిః ఏకేహ కురు నందన బహుశాఖా హ్యనంతాశ్చ బుద్ధయో వ్యవసాయినాం యామిమాం పుష్పితాం వాచం ప్రవదంత్యవిపశ్చితః వేదవాదరతాః పార్థాం నాన్యదస్తీతి వాదినః. జై గురుదత్త.
మనకు పలమనేరు ప్రాంతంలో ప్రకాష్ గారు వాళ్ళ కుటుంబం లాభాపేక్ష లేకుండా భగవద్గీత మన హిందూ ధర్మ ప్రకారం పిల్లలకు నేర్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం చాలా సంతోషదాయకరమైనటువంటి కార్యక్రమం. దీనిలో పిల్లలందరూ కూడా మన సాంప్రదాయం పట్ల అవగాహన రావడం, ఇప్పుడిప్పుడే వస్తున్నటువంటి భవిష్యత్తులో వీళ్ళే కాబట్టి పెద్ద పిల్లలు కాబట్టి నేటి పిల్లలు రేపటి పౌరులు కాబట్టి తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఆ నలుగురికి ఇంకా తెలియచేసి ఇంకా ఉన్నటువంటి పిల్లలందరూ కూడా తీసుకువస్తే మన సాంప్రదాయం పద్ధతులు తెలుస్తాయనే అవకాశం. భగవద్గీత నేర్చుకుంటే జీవితంలో వచ్చేటువంటి కష్ట సుఖాలను అధిగమించేటువంటి శక్తి మనకు దేవుడిస్తాడని కోరుకుంటున్నాం. ఆ విధంగా అందరికీ కలగాలని ఆ అవకాశం కల్పించాలని కోరుకుంటున్నాం.